పాకిస్తాన్ ప్రపంచానికి కేవలం ఉగ్రవాదాన్ని మాత్రమే ఎక్స్పోర్ట్ చేస్తుంది అని అనుకుంటే పొరపాటే. ఆ దేశం ప్రపంచానికి ఇప్పుడు భిక్షగాలను సైతం ఎగుమతి చేస్తుంది అని స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా సౌదీ అరేబియా పాకిస్తాన్కు ఒక కీలక నివేదికను ఇచ్చింది. అందులో ఏముందంటే, తమ దేశంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాలంలో ఏకంగా యాభై ఆరు వేల మంది పాకిస్తానీ జాతీయులను సొంత దేశానికి తిప్పి పంపినట్లు ఆ నివేదికలో పేర్కొంది. ఈ యాభై ఆరు వేల మంది సౌదీ అరేబియాకు వర్కింగ్ పర్మిట్ వీసాతోనో లేదంటే టూరిస్ట్ వీసాతోనో ఆ దేశానికి వచ్చి అక్కడ స్థానికంగా భిక్షాటన చేస్తూ ఉన్నారు. దీనివల్ల సౌదీ అరేబియాలో ఈ భిక్షగాళ్ళ మాఫియా అనేది ఏర్పడుతుంది. తద్వారా మక్కా, మదీనా ఈ ప్రాంతాలతో పాటు సౌదీ అరేబియా వీధుల్లో ఈ భిక్షగాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది. తద్వారా స్థానిక ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. దీన్ని గుర్తించిన సౌదీ అరేబియా దేశం పాకిస్తాన్ దేశస్తులు ఎవరైతే అక్కడ భిక్షాటన ఎత్తుకుంటున్నారో వాళ్ళందరినీ గుర్తించి తిప్పి పంపింది. దీంతో పాకిస్తాన్కి మరొకసారి అవమానం తప్పలేదని చెప్పుకోవచ్చు.